బీటీవీ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలం నెల్లుట్ల కేబీఆర్ ఫంక్షన్ హాల్లో అన్ని గ్రామాల ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలను జిల్లా అదనపు కలెక్టర్ రోహిత్ సింగ్ ఎమ్మెల్యే కడియం శ్రీహరితో కలిసి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ గోపిరాం, జిల్లా housing PD Matrunayak, MRO Ravinder, MPDO Jalandhar Reddy, Congress మండల పార్టీ అధ్యక్షుడు కొల్లూరు శివకుమార్, పీఏసీఎస్ చైర్మన్లు మల్గా శ్రీశైలం, భూషిగంపల్లి ఉపేందర్, వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్లు నీలం మోహన్, బుట్రెడ్డి శ్రీలతారెడ్డి, వివిధ గ్రామాల ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కడియం శ్రీహరి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కడియం శ్రీహరి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై రేవంత్ రెడ్డి.
స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యులు శ్రీ కడియం శ్రీహరి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
లింగాల ఘనపురం మండలం ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
telangana రాష్ట్ర మాజీ ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులు, స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ కడియం శ్రీహరి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది.
అలాగే శ్రీ
ఇందిరమ్మ రాజ్యంలో మన పేదవాళ్లకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది.
పిఎస్సిఎస్ చైర్మన్ కళ్యాణ్ లింగాల ఘనపురం మండలంలో మూడు వందల డెబ్బై ఎంతో ప్రెస్టీజియస్గా చాలా పట్టుదలతో గౌరవ ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో, గౌరవ రెవెన్యూ మినిస్టర్ గారి డైరెక్షన్.
ఈ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసిన మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గట్టిగా చప్పట్లతో అభినందనలు చెప్పండి. అయ్యా, మీరు పోలీసులు మధ్యన అటు ఇటు తిరగొద్దు, వెంటనే ఒక పక్కకు ఉండండి. మా వాళ్ళంతా మంచి వాళ్ళు, ఎవరు ఏ ఇబ్బంది పెట్టరు. మీరు ఎందుకు వెళ్ళండి?
లింగాల ఘనపురం మండల కేంద్రంలో ఇందిరమ్మ ఇండ్ల మంజూరీ పత్రాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మన జనగామ జిల్లా జాయింట్ కలెక్టర్ గౌరవనీయులు రోహిత్ సింగ్ గారు, వేదిక పైన మన డిఎం హౌసింగ్ గారు, మన మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు, మన జీడికల్ దేవస్థానం చైర్మన్ గారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లందరికీ, ఎంపీఓ గారికి, తహసీల్దార్ గారికి, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ఈ మండల ప్రజాప్రతినిధులందరికీ, ముఖ్య నాయకులందరికీ, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Telangana ప్రభుత్వం ఈ ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఖర్చుతో నాలుగు లక్షల యాభై వేల ఇళ్ల నిర్మాణానికి నిర్ణయం తీసుకున్నది. అందులో భాగంగా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లను ఈ సంవత్సరం మనకు మంజూరు చేసింది. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయల చొప్పున ప్రభుత్వము సహాయం అందించబోతున్నది. మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లకు గాను నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలను మనం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఖర్చు చేయబోతున్నాం. ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని నాలుగు విడతలలో మంజూరు చేస్తున్నారు. బేస్మెంట్ దగ్గర సారి బేస్మెంట్ కట్టుకున్నప్పుడు ఒకసారి, లెంటల్ లెవెల్కి వచ్చినప్పుడు ఒకసారి, స్లాబ్ వేసుకున్నప్పుడు ఒకసారి, ఇల్లు పూర్తి చేసుకున్న తర్వాత మరొకసారి, ఎప్పటికప్పుడు వెంట వెంటనే మీకు ఐదు లక్షల రూపాయల బిల్లు చెల్లించడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఇందిరమ్మ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక కూడా రాజకీయాలకు అతీతంగా అత్యంత పారదర్శకంగా అభ్య లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. ఒకటికి రెండు సార్లు అధికారులు గ్రామాలకు వచ్చి నిజంగా ఇల్లు లేని వాళ్ళు ఎవరో చూసి, పేదవాళ్ళు ఎవరో తెలుసుకొని, వాళ్లకు గుడిసె ఉందా, పెంకుటిల్లు ఉందా, కవర్ కప్పుకొని ఉన్నదా, రేకుల ఇల్లు ఉన్నదా అనే అన్ని విషయాలను కూడా తెలుసుకొని లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. మన నియోజకవర్గంలో దాదాపు పద్దెనిమిది వేల మంది ఇందిరమ్మ ఇల్లు కావాలని దరఖాస్తు చేసుకున్నారు. దాంట్లో దాదాపుగా తొమ్మిది వేల మంది వరకు అర్హత పొంది ఉన్నారు. కాకపోతే మొదటి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇల్లు మాత్రమే వచ్చినాయి. అర్హత ఉండి ఇల్లు లేని వారు కూడా కొంతమందికి మొదటి విడతలో ఇల్లు మంజూరు కాకపోవచ్చు. రెండవ విడత నెల రోజుల లోపలనే మళ్ళా ప్రారంభం కాబోతున్నది. మొదటి విడతలో అర్హత ఉండి పేదవారై ఉండి ఇల్లు లేని వారై ఉండి ఎవరికైతే ఇల్లు రాలేదో వాళ్ళందరి వివరాలు తీసుకొని రెండో విడతలో వాళ్ళందరికీ నేను ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అర్హత ఉండి పేదవాళ్ళై ఉండి ఇల్లు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆందోళన చెందవలసిన అవసరం లేదు. కావాలని కొంతమంది రాజకీయం చేస్తుంటారు. పది సంవత్సరాలు అధికారంలో ఉన్న పెద్దలు, పది సంవత్సరాలు అధికారంలో ఉన్న పాలకులు, పది సంవత్సరాలు కూడా ఒక్క ఇల్లు కూడా మంజూరు చేయని వాళ్ళు ఇప్పుడు మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తే రాని వాళ్ళను పట్టుకొని రాజకీయం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఆగమాగం కావద్దు. మీకు అర్హత ఉన్న వాళ్లకు, ఇల్లు లేని వాళ్లకు ఇల్లు ఇచ్చేవాడిని నేను, మీకు అండగా ఉండేవాడిని నేను, మీకు చేయూతనిచ్చేవాడిని నేను. మీరు తొందరపడి ఎవరో చెప్పింది విని బయట పడితే, ఆగమైతే, రోడ్డు మీద పడితే ఇబ్బంది పడతారనే విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. నా ఉద్దేశం పేదింటి పేదింటి బిడ్డల యొక్క కల, పేదింటి తల్లిదండ్రుల యొక్క కల ఒక సొంత ఇల్లు కావాలని, కనీసము ఒక స్లాబ్ ఇల్లు కట్టుకోవాలి, ఒక చిన్న రెండు రూముల ఇల్లు కట్టుకోవాలనేది ఒక కల. ఆ కల ఈ రోజు నెరవేరబోతున్నది. ఇంత పెద్ద మొత్తంలో ఇందిరమ్మ ఇల్లు కట్టడము, మంజూరు ఇవ్వడము కూడా కొన్ని రాజకీయ పార్టీలకు నచ్చడం లేదు. మేము చేయని పని మీరు చేస్తున్నారు, అడ్డు పడాలి, అడుగడుగున కాళ్ళలో కట్టబెట్టాలనే ఆలోచనతోని కొన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి. దయచేసి దాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. మరొక ముఖ్య విషయం ఏంటంటే, ఈనాడు ఇందిరమ్మ ఇల్లు మంజూరు వచ్చిన వాళ్ళు ఎవరికి కూడా ఒక్క రూపాయి లంచం ఇవ్వకూడదు. వాళ్ళు నా పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ, అధికారులు కానీ, హౌసింగ్ వాళ్ళు కానీ ఎవరైనా మీరు ఒక్క రూపాయి మిమ్మల్ని ఒక్క రూపాయి అడిగినా మీరు ఇవ్వకండి. ఎవడన్నా మిమ్మల్ని డబ్బులు అడిగే ప్రయత్నం చేస్తే మీ పేరు నేను కడియం శ్రీహరికి చెప్తా అని చెప్పండి, వాళ్ళ సంగతి నేను చూసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నిజాయితీతో కూడిన పాలన అందించాలని లబ్ధిదారులకు, పేదవాళ్లకు ఒక రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వ పథకాలు అందించాలన్నదే నా ఆలోచన అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకునే వ్యక్తిని నేను కాదు, ఎవరికి కూడా తల వంచే వ్యక్తిని కాదు, తప్పు పని చేసే వ్యక్తిని కాదు, తల వంచే వ్యక్తిని కాదు, నీ గౌరవాన్ని నిలబెట్టే వ్యక్తిని నేను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి మీకు తొందరగా బిల్లు ఇప్పిస్తాం, మీకు ఇల్లు ఇప్పిస్తాం, మీరు ఇల్లు కట్టుకోకుండా బిల్లు వస్తుందని ఎవరైనా చెప్తే వారికి ఐదు ఐదు వేలు పదివేలు మీరు ఇస్తే మీరు ఆగమవుతారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇల్లు కట్టకుండా బిల్లు రాదు, పేదవాళ్ళు కాకపోతే ఇందిరమ్మ ఇల్లు రాదు. ఈ రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. తప్పకుండా పేదవాళ్ళందరికీ, ఇల్లు లేని వాళ్ళందరికీ మనకి ఇంకా మూడు సంవత్సరాలు వరుసగా ఇల్లు మంజూరైతాయి. ఇప్పుడు నెల రోజుల లోపలనే మరొక విడత వస్తున్నది. ఆ వచ్చే విడతలో ఎవరైతే ఇల్లు రాలేదో, ఈ మొదటి లిస్టులో ఇల్లు రాలేదో ప్రతి గ్రామంలో ఐదుగురో పది మందో మిగిలిపోయిందని నాకు అధికారులు చెప్తున్నారు. పాపం అర్హత ఉండి ఇల్లు లేని వాళ్ళు అయ్యుండి ప్రతి గ్రామంలో ఒక ఐదుగురో పది మందో మిగిలిపోయింది సార్, వాళ్ళందరూ కూడా ఇల్లు ఇస్తే బాగుంటుందని అన్నారు. నెల రోజుల లోపల ప్రతి ఊరికి మళ్ళొక్కసారి ప్రతి ఊర్లో వాళ్ళ అధికారులతోని ఒకసారి పరిశీలింపజేసి వాళ్ళతోని వెరిఫై చేయించి ఇల్లు లేని వాళ్ళకు ప్రతి ఊరికి మళ్ళీ ఒక ఐదో పదో ఇల్లు నేను నెల రోజుల లోపల మీకు మంజూరు ఇస్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి మీరందరూ ఒకసారి ఆలోచించాలి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతున్నది. గతంలో పది సంవత్సరాలు అధికారంలో ఉన్న వాళ్ళేమో ఒక ఇల్లు కట్టలేదు. సంవత్సరంన్నర కాలంలోనే ఈ రకంగా మా బిడ్డలందరినీ పిలిచి, మా చెల్లెలందరినీ పిలిచి, అమ్మాయిలో నీకు ఇల్లు వచ్చింది అని మేము మంజూరు పత్రం పైసా ఖర్చు లేకుండా మీకు ఇచ్చి ఇల్లు కట్టుకోమని మేము చెప్తుంటే వాళ్ళకు కళ్ళు కుడుతున్నాయి. అయ్యో ఇదేదో జరిగిపోతున్నది, మా ఆడబిడ్డలందరూ కూడా ఇందిరమ్మ ఇళ్ళ కొరకు పరిగెత్తుతున్నారు, మాకు ఇంకా రాజకీయంగా పుట్టగతులు ఉండేమని వాళ్ళు ఆలోచిస్తున్నారు. సంవత్సరాల కాలంలోనే మూడు వేల ఐదు వందల ఇల్లు వచ్చినాయి మన నియోజకవర్గానికి. సంవత్సర కాలంలోనే నాలుగున్నర లక్షల ఇల్లు ఈరోజు ప్రభుత్వం మంజూరు చేస్తున్నదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఈ సంవత్సరాల కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు మన ప్రభుత్వం చేస్తున్నది. మీకు తెలియదు కాదు, ఇంతమంది మహిళలు ఇక్కడ ఉన్నారు. ఈనాడు మహిళలందరికీ కూడా బస్సులలో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించింది. దానిపైన కూడా కొంతమంది విమర్శలు చేసుకుంటున్నారు. ఏమని విమర్శలు చేస్తున్నారు? ఆడవాళ్లకు ఉచితంగా బస్సులలో ప్రయాణం చేసే అవకాశం కల్పిస్తే వాళ్ళు శిఖలు శిఖలు పట్టుకొని కొట్టుకుంటున్నారు అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు ఉచితంగా బస్సులలో ప్రయాణం చేయడం కూడా వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది పేరు వస్తుందేమో అని చెప్పి వాళ్ళ ఆలోచన. ఇవాళ మా మహిళలు ఏం చేస్తున్నారో తెలుసా? గ్రామాల్లో ఉన్న డ్వాక్రా గ్రూపులు కానీ, గ్రామాలలో ఉన్న వివోఏ గ్రూపులు కానీ ఒక పది మంది పదిహేను మంది ఒక గుంపుగా చేరి, అక్క ఒక రోజు మనం యాదగిరిగుట్టకు పోయేద్దామే, ఉచితంగా బస్సు ఉంది కదా యాదగిరిగుట్టకు పోదామే, లేకుంటే భద్రాచలం పోదామే, లేకుంటే యమిడాల రాజన్న దగ్గరికి పోదామే అని చెప్పి మన ఆడబిడ్డలందరూ బస్సు ఎక్కి హాయిగా దేవ దైవ దర్శనానికి వెళ్తున్నారు. ఇది మిగతా వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. వాళ్ళు పరోక్షంగా చెప్తున్నారు, కొంతమంది అంటున్నారు, ఏ ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని ఎత్తేయాలి, ఆడవాళ్ళు ఎటు పడితే అటే బస్సులలో ప్రయాణం చేస్తున్నారని చెప్తున్నారు. ఏం పని లేక ప్రయాణం చేస్తున్నారు, పని లేక తిరుగుతున్నారు. మీరేమన్నా దేవుని దగ్గరికి పోతున్నారు, బిడ్డల దగ్గరికి పోతున్నారు, లేకుంటే అమ్మవారింటికి పోతున్నారు, లేకుంటే చుట్టాలింటికి పోతున్నారు, లేదా ఏదైనా ఏదైనా కొనుక్కోవడానికి పోతున్నారు, లేదా హాస్పిటల్కి పోతున్నారు, ఏదో ఒక పని మీదనే పోతున్నారు తప్ప పని లేకుండా ఒట్టిగానే బస్సులో తిరిగే సోకు ఉంటుందా ఏమన్నా ఆడవాళ్ళకు? అంటే అది కూడా వాళ్ళకి నచ్చడం లేదు. అంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించింది. రెండవది, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో నెలకు రెండు వందల యూనిట్ల లోపు కరెంట్ ఎవరైతే వాడుతున్నారో గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కాల్చే వాళ్ళకు జీరో బిల్ ఇస్తున్నాం. బిల్లులు ఎవరు కట్టవలసిన అవసరం లేదు. రెండు వందల యూనిట్ల లోపు వరకు కనుక మీరు వాడుకుంటే మీకు ఉచితంగా కరెంటు సరఫరా జరుగుతున్నది. అన్నిటికంటే మించి మొన్నటికి మొన్న మరి మన telangana రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా దేశంలో ఎక్కడ లేని విధంగా పేదవాళ్ళ ఆకలి గురించి ఆలోచించి పేదవారికి కడుపు నిండా అన్నం పెట్టాలనే ఆలోచనతోని సన్న బియ్యం పథకాన్ని కూడా మొట్టమొదటిగా ప్రవేశపెట్టింది మన telangana ప్రభుత్వం. దయచేసి మీరు ఆలోచించండి. గతంలో దొడ్డు బియ్యం ఇచ్చేవారు. ఆ దొడ్డు బియ్యం వండుకోవడానికి తినడానికి సరిగా ఉండేది కాదు. ఆ దొడ్డు బియ్యంలో నూకలు ఉండేది, దొడ్డు బియ్యం ముఖవాసన వచ్చేది, దొడ్డు బియ్యంలో అప్పుడప్పుడు పురుగులు పడేది, అది వండుకుంటే అన్నం ముద్ద ముద్ద అయ్యేది, తినడానికి రుచిగా ఉండేది కాదు. అందుకనే దొడ్డు బియ్యం రేషన్ షాప్లో కొనుక్కొని పక్క షాప్లో పోయి వాటిని అమ్ముకొని వెళ్ళిపోయేది, కానీ తినేవాళ్ళు కాదు. ఆ రకంగా వేల కోట్ల రూపాయల దొడ్డు బియ్యం అక్రమ రవాణా అయింది. మధ్య దళారులు లాభపడ్డారు, వ్యాపారులు లాభపడ్డారు, పేదవాళ్ళు లాభపడలేదు, పేదవారికి కడుపు నిండా అన్నం రాలేదు. దీన్ని మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆలోచించి ఎట్టి పరిస్థితుల్లో ఈ బియ్యం అక్రమ రవాణా అరికట్టాలి, మా పేదవాళ్లకు కడుపు నిండా అన్నం పెట్టాలని ఆలోచించి ఇవాళ దాదాపు పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఖర్చుతోని పేదవాళ్ళందరికీ మూడు కోట్ల పది లక్షల మంది పేదలకు నెలకు ఆరు కిలోల చొప్పున సన్నబియ్యం ఇస్తున్న ప్రభుత్వం telangana ప్రభుత్వము, సన్నబియ్యం ఇస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో పేదవారి ఆకలి గురించి ఆలోచించి కడుపు నిండా అన్నం పెట్టాలని ఆలోచన చేసి సన్నబియ్యం ఇస్తున్న ముఖ్యమంత్రి ఎవరు? మీరు చెప్పాలి. సన్నబియ్యం ఇస్తున్న ముఖ్యమంత్రి ఎవరు? సన్నబియ్యం ఇస్తున్న ముఖ్యమంత్రి ఎవరు? ముఖ్యమంత్రి గారు సన్నబియ్యమే తింటున్నాడు, మన జాయింట్ కలెక్టర్ గారు సన్నబియ్యమే తింటున్నాడు. గడ్డం సమ్మయ్య ఇప్పుడు సన్నబియ్యం తింటున్నావు, దొడ్డు బియ్యం తింటున్నావు? సన్నబియ్యం తింటున్నాడు. నేను సన్నబియ్యమే తింటున్నా, మీరందరూ కూడా పోయిన నెల నుంచి సన్నబియ్యమే తింటున్నారు కదా. సన్నబియ్యం తీసుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. అది కూడా ఎంతమంది చేయలేని చేతులు ఎత్తున్నారు చూడండి. మీరందరూ సన్నబియ్యమే తింటున్నారు కదా. సన్నబియ్యం ఇస్తున్న వారు ఎవరు? రేవంత్ రెడ్డి గారు. మరి మన ముఖ్యమంత్రి మన ఆకలిని ఆలోచించి మనకి గట్టిగా మీరు చప్పట్లు కొట్టండి. అదేవిధంగా పేదవాళ్ళందరికీ సొంత ఇల్లు ఉండాలి. ఎండ ఎండ వచ్చినా, వాన వచ్చినా, చలి చేసినా ఏదైనా కూడా పేదవాళ్ళు అవస్థలు పడుతున్నారు. రోడ్ల మీద ఉంటున్నారు, చెట్ల కింద ఉంటున్నారు, గుడిసెలలో ఉంటున్నారు, పెంకుటిళ్లలో ఉంటున్నారు, రేకుల కింద ఉంటున్నారు. దిక్కు లేక కవర్లు కొనుక్కొని ఇంటి మీద కప్పుకుంటున్నారు అని ఆలోచించి ఇవాళ ఇందిరమ్మ ఇల్లు దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒకే సంవత్సరము నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇల్లు కట్టిన దాఖలాలు లేవు. ఇవాళ మన రాష్ట్రంలో పేదవాళ్ళందరికీ పక్కా ఇళ్ల నిర్మాణం, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మీరు నిండు మనసుతో ఆశీర్వదిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టాలని చెప్పి నేను కోరుతున్నాను. సంవత్సరంన్నర కాలంలోనే ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ, మరొక వైపు వ్యవసాయానికి రైతుకు అండగా ఉంటూ, ఇంకొక వైపు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంటే కళ్ళు గిట్టని వాళ్ళు అడుగడుగున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే ప్రయత్నం చేస్తున్నారు, తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. అధికారంలో ఉన్న పది సంవత్సరాల కాలంలో telangana వనరులను దోచుకున్న వాళ్ళు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు కూడబెట్టుకున్న వాళ్ళు, ధరణిని అడ్డం పెట్టుకొని వేల ఎకరాల భూమిని కబ్జా చేసిన వారు, telangana వనరులను కొల్లగొట్టిన వాళ్ళు ఒకే ఒక కుటుంబం telangana ద్వారా లాభపడి ఇవాళ రాజకీయాలందరినీ రాజకీయాలన్నింటినీ భ్రష్టు పట్టించి ఇప్పుడు తగదునమ్మా అని చెప్పి మాట్లాడుతున్న విషయాన్ని మనం గమనించాలి. నేను మీ అందరికీ ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను, ఎన్నడూ కూడా తెలిసి తప్పు చేసే ప్రయత్నం చేయను, తప్పు చేసి మీకు తలవంపులు తీసుకురాను, నిజాయితీగా పనిచేస్తాను, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను. దానికి మీ అందరి సహకారం కావాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.
అక్కడే ఉండండి, మళ్ళీ పిలిచిన వాళ్ళు మాత్రమే రావాలి. నెక్స్ట్ చీటోలు గ్రామం నుండి మబ్బు రేఖ, ఎర్ర సుజాత, పొన్నం రమ్య, ఇట్టబోయిన లావణ్య, ఇట్టబోయిన మమత. రమ్య వెళ్ళండి. నెక్స్ట్ గుమ్మడివెల్లి గ్రామం నుండి గువ్వల సునీత, దూపాటి మహేశ్వరి, రచ్చ రాజేశ్వరి.